ధ్యానంలో ABC అంటే ప్రాపంచిక ఆత్మ తన ధ్యాసను డి మీద నుండి మరల్చి జి దారిలో వెళ్ళి హృదయం మీద నిలిపే ప్రయత్నం చేసినప్పుడు అలవాటుగా తన ధ్యాసను మళ్ళీ డి వైపు మళ్ళిస్తుంది. డి నుండి తన ధ్యాసను విడిపించుకోవడానికి ప్రాపంచిక ఆత్మ దానితో యుద్ధం చేయవలసి వస్తుంది. ఇది డితో చేసే ఆధ్యాత్మిక యుద్ధం, కత్తులతో మనుషుల మీద దాడి చేసే భౌతిక యుద్ధం కాదు. పెయిన్, పీస్ అండ్ ప్లెజర్ అంటే విషాదం, విశ్రాంతి మరియు వినోదం అనబడే ఈ మూడు విభిన్నమైన బిందువులను సమానమైన దూరంలో ఉంచుతూ వాటిని కలుపుతూ భూమికి సమాంతరమైన ఒక గీతను గీయండి. ఈ మూడు కూడా ప్రాపంచిక ఆత్మకు విభిన్నమైన మానసిక స్థితులు లేదా దశలను సూచిస్తున్నాయి. ఏ సమయంలో చూసినా మనిషి అంటే ప్రాపంచిక ఆత్మ ఈ మూడు స్థితులలో ఏదో ఒక స్థితిలో ఉండి ఉంటాడు. ధ్యానం అంటే తెలియని లేదా ధ్యానం చేయని మనిషి మొదట కుడివైపు చివరిగా ఉన్న ప్లెజర్ పాయింట్ అంటే సుఖం లేదా వినోదం అనే బిందువు దగ్గర ఉన్నాడు అనుకోండి. ఆ మనిషి అక్కడ ఎక్కువసేపు అదే సుఖ అనుభవం పొందుతూ ఉండలేడు, మరియు ఉండడు కూడా. కొద్దిసేపటి తర్వాత మరో రకమైన సుఖం లేదా వినోదం అంటే ప్లెజర్ కోసం ప్రయత్నం చేసినప్పుడు ప్రకృతి సహకరించక అతనికి ఓటమి కలిగింది అనుకోండి. అప్పుడు అతను కుడివైపు చివర ఉన్న ప్లెజర్ పాయింట్ నుండి ఎడమ చివర ఉన్న పెయిన్ పాయింట్ అంటే విషాద బిందువుకు చేరుకుంటాడు. ఆ బిందువు దగ్గర కూడా చాలాసేపు బాధపడుతూ ఉండలేడు. ఆ పెయిన్ అంటే విషాదంను వదిలించుకోవడానికి తనకు తెలిసిన అన్ని ప్రాపంచిక ప్రయత్నాలు చేసి నడుస్తూ నడుస్తూ ఆ బాధను వదిలించుకొని మధ్యలో ఉన్న పీస్ అంటే విశ్రాంతి బిందువు దగ్గరకు చేరుకుంటాడు. ఆ బిందువు దగ్గర కూడా ఎక్కువసేపు అతను విశ్రాంతి స్థితిలో ఉండలేడు. మళ్ళీ ప్లెజర్ అంటే సుఖం లేదా వినోదం కోసం ప్రయత్నాలు మొదలు పెడతాడు. అంటే శాంతి బిందువు నుండి కుడివైపు సుఖం కోసం ప్రయాణం మళ్ళీ మొదలవుతుంది. ఈ విషవలయం జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది. ఇవన్నీ తెలిసి కూడా మనిషి పీస్ అంటే విశ్రాంతి బిందువు దగ్గర ఎక్కువసేపు ఎందుకు ఉండలేడు? అందుకు మొదటి కారణం చిత్రపటంలో చూపించిన బి అంటే ప్రాథమిక మనసు లేదా మూడు బాధ్యతల పుస్తకంలోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి అనే మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు. అవి ప్రాపంచిక సుఖాల కోసం ప్రాపంచిక ఆత్మను ప్రేరేపిస్తాయి. ఇక రెండవ కారణం, ప్రాపంచిక సుఖాల కోసం ప్రయత్నం చేయడం తప్ప శాశ్వత ఆనందం మరియు శాంతి సాధించడం కొరకు వేరే మార్గం అంటే ధ్యాన మార్గం ఉన్నదని అతనికి తెలియకపోవడం.
ధ్యాన మార్గంలో వెళ్తే విషాదంలో ఉన్న మనిషి ప్రయత్నాలు చేసి శాంతి బిందువుకు చేరుకొని అక్కడి నుండి కుడివైపుకు వినోదం లేదా సుఖం కోసం వెళ్లకుండా శాంతి బిందువు నుండే నిట్ట నిలువుగా ఉండే ధ్యాన నిచ్చెన మార్గంలో పైకి ప్రయాణం చేసి శాశ్వత శాంతి సాధిస్తాడు. అంటే విషాదం మరియు వినోదం అనే స్థితులకు సమాన దూరంలోనే ఉంటూ, అంటే శాంతి బిందువులోనే ఉంటూ నిట్ట నిలువుగా వెళ్ళడం వలన శాంతి మరింత బలపడుతూ పోతూ ఉంటుంది. అందువలన ప్రాపంచిక సుఖాలను మించిన శాశ్వత శాంతి, ఆనందం వస్తాయి. విషాదంలో ఉన్న కొందరు శాంతి కొరకు ధ్యానం మొదలుపెట్టి శాంతి వచ్చిన తరువాత ధ్యానం వదిలివేసి మళ్ళీ సుఖాల కోసం DEF దారిలోనే ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ ఎవరికైతే ధ్యానం ప్రాపంచిక సమర్థతను ఇప్పించి ప్రాపంచిక సుఖాలు కూడా తెచ్చిపెడుతుందని తెలుసో వారు మాత్రం వాటి కోసం ధ్యానం కంటిన్యూ చేసి ప్రాపంచిక గెలుపులు మరియు సుఖాలు రావడం మొదలుపెట్టగానే వాటిని అనుభవిస్తూ ధ్యానం వదిలివేస్తారు. కానీ ఎవరైతే ప్రాపంచిక సమర్థతతో కలిగిన ప్రాపంచిక గెలుపులను, వాటి సుఖాలను కూడా వద్దనుకొని ధ్యానం కంటిన్యూ చేస్తారో వారు మాత్రమే సుఖదుఖాలకి అతీతంగా ఉండే చిట్ట చివరి ఫలితమైన స్థితప్రజ్ఞను సాధిస్తారు. ఇలా స్థితప్రజ్ఞ సాధించిన వాడిని సన్యాసి, అంటే సమస్తం యొక్క న్యాసం చేసిన వాడు అని అంటారు. ఆ రోజుల్లో ప్రజలతో పాటు దేశానికి రాజు అయిన వాడు కూడా సన్యాసిని గౌరవించేవాడు. సమస్తాన్ని కోరుకోవడం చాలా తేలికైన పని, కానీ సమస్తాన్ని వదులుకోవడం చాలా కష్టమైన పని. ఈరోజు ఉన్న వాడుక భాషలో సన్యాసి అనే పదానికి నెగటివ్ అర్థం ఆపాదించబడింది. దానిని ఎంతో కష్టపడి సాధించిన స్థితి అని అనుకోవడం కంటే దానిని ఒక అసమర్థ స్థితి అనుకోవడం మొదలైంది. నిజానికి సన్యాసి ధ్యానం మొదలుపెట్టి అత్యంత సమర్థత కలిగిన స్థితికి చేరుకొని ఎన్నో ప్రాపంచిక గెలుపులు, సుఖాలు సాధించగలిగిన శక్తి ఉండి కూడా వాటిని త్యాగం చేసి సన్యాసి అవుతాడు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.